బీజేపీ అభ్యర్థి మాధవీలతపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ ఆదేశించారు. ఓటు వేసేందుకు వచ్చిన మహిళ బురకా తొలగించి పరిశీలించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మాధవీలతపై కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు.
आपका दूसरा आधार कार्ड है आपका?
नहीं, ये
हाँ,
ये क्या है? पहले बनाई सो
कितने साल पहले बनाए थे अम्मा ये? ఈమెకు 38 ఏంటి, ఆమెకు 44 ఏంటి వయసు?
మేడం, అర్ధ గంట అయింది మేడం. ఇలా ఉన్నాక డిలీట్ అయిందని చెప్పి ఎల్లగొట్టేసి ఉంది, డిలీట్ అయిపోయిందని చెప్పి ముందు పంపించేసింది.
ఇదేంటి ఉందా?
నేను వెళ్ళి చూసాను మేడం, డిలీట్ అయింది.
ఇప్పుడు మళ్ళీ తీసిన ప్రింట్
ఉంది ఉంది, ఈడనే ఉంది.
లేదని చెప్తున్నారు మేడం.
ఇది ఇది తీసుకొని ఇంటి ఫైండ్ అవుట్ అవ్వద్దు. దీని ఫోటో తీసుకోండి. ఇది కనుక్కోవాలి దీన్ని.
ఈ మేడం చెక్ చేస్తున్నారు మేడం.
మేడం, ఇంతకుముందుకు అడిగితే తీయనని చెప్పిన ఎంతసేపు అని చెప్పి
చూడు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా. ఎక్కడి నుంచి కదా, గవర్నమెంట్ నుంచి కదా, ముందు నేనే నమ్మకూడదు.
నేను బిఎల్ఓ మేడం.
అమ్మ ఇక్కడ రామ్మా.
निकालिए
మేడం.
ये तो 38 है, आप 38 के कहाँ है? उठाइए आप। अम्मा, आप दिखाइए अम्मा। ये कौन है? आप कौन है? आपका दूसरा आधार कार्ड है आपका?
नहीं,
हाँ।
ये क्या है?
బీజేపీ అభ్యర్థి మాధవీలతపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ ఆదేశించారు. ఓటు వేసేందుకు వచ్చిన మహిళ బురకా తొలగించి పరిశీలించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మాధవీలతపై కేసు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై పూర్తి వివరాలు మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి పవన్, మాధవీలతపై ఉన్న ఆరోపణలు ఏంటి? ఈసీ ఎలాంటి ఆదేశాలు జారీ చేసింది?
పూర్తిగా కేసు నమోదు చేయాలని చెప్పి కూడా అధికారి రొనాల్డ్ రోస్ కూడా దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే పోలింగ్ కేంద్రంలో నేరుగా వెళ్లి మహిళలకు సంబంధించిన వారి యొక్క ఐడెంటిటీ కార్డు చూసి మరి వారి బుర్కా తీయాలని చెప్పి కూడా వారి బుర్కాను కూడా తీపించిన నేపథ్యంలో ఇటు పూర్తిగా దీనికి సంబంధించి వ్యతిరేకంగా ఆమె పైన కూడా కొంత ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్నారు ఈ యొక్క ముస్లిం సంబంధించిన వర్గీయులు. అయితే ఎందుకంటే ఆ మహిళలకు సంబంధించి బుర్కాలను ఎందుకు తీయాలి, ఎందుకు వారిని చెక్ చేయాలని సంబంధించి కూడా దీనిపైన పూర్తిగా మాధవీలత పైన కూడా ఒక ముస్లిం సంబంధించిన వర్గాల పైన వ్యతిరేకత రావడంతో దీనిపైన హైదరాబాద్ జిల్లా అధికారి రొనాల్డ్ రోస్ కూడా కేసు నమోదు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ కింద 119(5)(1) కింద సెక్షన్ 171C, 186, 505 IPC 132 కింద సెక్షన్ల కింద నమోదు చేయాలని చెప్పి కూడా ఆదేశాలు కూడా జారీ చేసిన హైదరాబాద్ ఎన్నికల అధికారికి సంబంధించిన మనం చూస్తున్నాము. మొత్తానికి ఈ కేసు అంటే ఒక బీజేపీ దీనికి సంబంధించిన హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి madhavi latha కొన్ని రోజుల నుంచి కూడా పూర్తిగా ఒక వర్గాన్ని టార్గెట్ చేస్తూ దీనికి సంబంధించి ఒక ప్రచారం కూడా కొనసాగించింది. అయితే ఈరోజు ఎన్నికల నేపథ్యంలో ఆమె పోలింగ్ కేంద్రానికి వెళ్ళి పూర్తిగా పోలింగ్ సరళి ఎలా జరుగుతుందనేది మాత్రం కేవలం చూసి బయటికి రావాల్సి ఉంటుంది. కానీ అక్కడ మాత్రం వారి యొక్క మహిళలకు సంబంధించిన ఒక ఓటర్ కార్డు తీసుకోవడము, అంతేకాకుండా వారి యొక్క గుర్తింపు కార్డుని చూసి వారే కాదా అనేది మాత్రము వారి యొక్క బురకా మరీ లేపి చూడడము పూర్తిగా యొక్క ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తాము యొక్క దొంగ ఓట్లు ఎందుకు వేస్తాము, దీనికి సంబంధించి ఒక మహిళా బుర్కాలకు సంబంధించి ఎందుకు ఆ యొక్క చెక్ చేయాల్సి వచ్చిందనే దానిపైన కూడా పూర్తిగా దీనిపైన యొక్క ఒక వర్గం మాత్రం madhavi latha పైన కొన్ని రోజుల నుంచి కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ప్రచారంలో ఒక మసీద్ పైన కూడా బాణాలు ఎక్కి చూపి మరీ ఒక దీనికి సంబంధించి ప్రచారం కొనసాగించిన నేపథ్యంలో అప్పటి నుంచి ఆమె పైన కూడా పూర్తిగా వ్యతిరేకత మొదలైందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన తాజాగా ఈరోజు ఒక పోలింగ్ స్టేషన్లో వెళ్ళి మరి ఒక madhavi latha ఇలా చేయడం పైన కూడా దీనికి సంబంధించి కేసు కూడా నమోదు అవుతుంది. కేసు కూడా నమోదైన దాని తర్వాత న్యాయపరంగా ఎలాంటి చర్యలు కూడా తీసుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ నుంచి కూడా madhavi latha ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా ఆమెకు సంబంధించి పూర్తిగా ఆమె పైన ఆమెకు సంబంధించి బందోబస్తు కూడా ఏర్పాటు చేయాలి. ఎక్కడ కూడా ముస్లిం సంబంధించిన ఓటర్లను ఇలా బురకా తీసివేసే విధంగా కూడా ఇంకా చేయకుండా ఆమె దానికి సంబంధించి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే ఇటు ముస్లిం సంబంధించిన మహిళలు ఇప్పటికే హైదరాబాద్ జిల్లా సంబంధించిన ఎన్నికల అధికారికి కూడా వారు వినతి పత్రం ఇస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే మొత్తానికి ఎలక్షన్ పూర్తిగా సజావుగా కొనసాగాలి, కానీ మాత్రము ఇలా వివాదాస్పదంగా ఒక బీజేపీ అభ్యర్థి మహిళ సంబంధించిన madhavi latha ఇలా చేయడం పైన కూడా పూర్తిగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
పవన్, ఇలాంటి ఒక ఘటనే నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ పోలింగ్ బూత్ వద్ద జరిగింది. సో దీనిపై కూడా ఈసీ ఆదేశాలు ఇచ్చే అవకాశం ఉందా?
అయితే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎవరైతే ఒక ఎలక్షన్ సంబంధించిన కోడ్ ఉల్లంఘిస్తే మాత్రము వారిపైన కఠిన చర్యలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఎవరైనా సరే దీనికి సంబంధించి ఓటు హక్కు వినియోగించుకోవచ్చు కాబట్టి వారు స్వయంగా ఓటు హక్కు వినియోగించుకునే నేపథ్యంలో పూర్తిగా వారి యొక్క మహిళలకు సంబంధించి బురకాలను తీసివేసి చూడము చట్టవిరుద్ధం కాబట్టి దీనికి సంబంధించి పీపుల్ యాక్ట్ కింద కూడా వారిపైన కేసు నమోదు చేసే అవకాశం కూడా ఉంటుంది. అయితే madhavi latha కూడా ఇలా చేయడం పట్ల దీనికి సంబంధించి పూర్తిగా దుమారం కూడా రేపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఓట్లు వేయడానికి వచ్చిన మహిళలను అలా తనిఖీ చేయొద్దు, ఎందుకంటే వారి బురకా వారికి సంప్రదాయం కాబట్టి వారి సంప్రదాయాన్ని ఉల్లంఘించినట్లు అవుతుంది కాబట్టి ఒక మహిళలకు సంబంధించిన పట్ల ఇలా ఆ యొక్క వ్యవహరించొద్దు అనేది మాత్రం ప్రధానంగా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తాజాగా దీనికి సంబంధించి ధర్మపురి అరవింద్ పైన కూడా కేసు నమోదే అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తే మాత్రము అతని పైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకునేందుకు కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఎన్నికల అధికారులు కూడా సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రము ఇటు madhavi latha మరోవైపు అటు ధర్మపురి అరవింద్ పైన కూడా దీనికి సంబంధించి పూర్తిగా వివాదాస్పదంగా కనిపిస్తుంది.
పవన్, ఈ విషయంపై ముస్లిం వర్గాలు ఏమైనా స్పందించాయా?
అయితే ఇప్పటి వరకు కూడా దీనిపైన ముస్లిం వర్గాలు మాత్రము తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తాము ఓటు హక్కు వినియోగించడానికి తాము క్యూ లైన్లో ఉంటే అసలు madhavi latha తమ ఐడి కార్డు ఎందుకు చెక్ చేయాల్సి ఉంటుంది? ఒకవేళ దొంగ ఓట్లు వేయడానికి వస్తే ఇక్కడ ఎన్నికలకు సంబంధించిన అధికారులు వాళ్ళు గుర్తించి చర్యలు తీసుకుంటారు. కానీ ఇట్లా అభ్యర్థి తనిఖీలు చేసే రైట్స్ ఎక్కడ కూడా లేదు. దీనికి సంబంధించి ఒక ముస్లిం వర్గానికి సంబంధించిన మహిళల నుంచి కూడా మాధవీలతకు పెద్ద ఎత్తున వ్యతిరేకత కూడా వస్తుంది. ఎందుకంటే ఆమెకు ఆ యొక్క తనిఖీ చేసే రైట్స్ ఉండదు. కేవలం ఓటింగ్ సరళి ఎలా కొనసాగుతుంది మాత్రమే చూసి వెళ్ళాలి. కానీ ఆమె ఎందుకు తనిఖీ చేయాల్సి ఉంటుంది? ఆమె తనిఖీ చేసినా కూడా బురకా ఎందుకు తీయాలని ఎందుకు హుకుం జారీ చేసిన దానిపైన కూడా ప్రజెంట్ యొక్క ఒక వర్గం నుంచి పూర్తిగా వ్యతిరేకత వస్తుంది. అయితే సాయంత్రం వరకు కూడా దీనికి సంబంధించి ఎలా ఆమె పైన చర్యలు తీసుకుంటారు, కేసు నమోదు చేసిన దాని తర్వాత ఆమె పైన ఎలా యొక్క లీగల్ ఒపీనియన్ తీసుకొని దానిపైన చట్టపరంగా ఎలా ముందుకు వెళ్తారని మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఈ యొక్క వివాదాస్పదంగా మారింది యొక్క మాధవీలతకు సంబంధించిన వ్యవహార శైలి పైన. అయితే మొత్తానికి సాయంత్రం వరకు ఎలా దీనిపైన చర్యలు తీసుకుంటారు పోలీసులు అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Pawan.
नहीं, ये किया है, ये क्या है? पहले बनाई सो।
कितने साल पहले बना है अम्मा ये? ఈమెకు 38 ఏంటి, ఆమెకు 44 ఏంటి వయసు?